పేదరాసి పెద్దమ్మ కథ. అనగనగా ఒక ఊళ్ళో పేదరాసి పెద్దమ్మ ఉండేది. పెద్దమ్మకి నలుగురు కూతుళ్ళు ఉన్నారు. కూతుళ్ళని చక్కగా పెంచి పెద్దయినాక పెళ్లిళ్లు చేసి తన దగ్గరుండే ధనాన్ని నలుగురికి ఇచ్చి పంపించింది. తను నలుగురు కూతుళ్ల దగ్గర మూడేసి నెలలు ఉండాలని నిర్ణయించుకుంది. కూతుళ్ళు అల్లుల ప్రేమ ఆప్యాయతలను పొందుతూ సంతోషంగా కాలం గడిపేది. ఒకసారి పేదరాసి పెద్దమ్మ తన పెద్ద కూతురి దగ్గర నాలుగు నెలలు ఉండి తరువాత రెండో కూతురు ఇంటికి వెళ్లడానికి బయల్దేరింది. మార్గం మధ్యలో ఒక పెద్ద అడవి దాటి వెళ్లాల్సి వచ్చేది. అలా వెళుతూ ఉండగా దారి మధ్యలో ఒక పెద్ద పులి వాసన ద్వారా ఎవరో మనిషి ఉందని తెలుసుకుని వెతికి పేదరాసి పెద్దమ్మని కనిపెట్టేసింది. పులిని చూసి పేదరాసి పెద్దమ్మకి చాలా భయం వేసింది. అప్పుడు పులి, ఆగు అక్కడే, నేను నిన్ను తినేస్తాను అంది. పేదరాసి పెద్దమ్మకి ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. కాని పెద్దమ్మ చాలా తెలివైనది. పులితో ఇలా అనింది, పెద్ద పులి, పెద్ద పులి, నేను చాలా ముసలిదాన్ని, బక్కగా ఉన్నాను. ఇప్పుడు నన్ను తింటే నీకు ఆకలి తీరదు. నా రెండో కూతురు ఇంటికి వెళ్తున్నాను. ఆమె నాకోసం గారెలు, అరిసెలు, సున్నుండలు ఇంకా రకరకాల పిండివంటలు వండి పెడుతుంది. అవన్నీ తిని బాగా లావెక్కి వస్తాను. అప్పుడు తిందువుగాని నీ కడుపు నిండుతుంది అని అంటుంది పెద్దమ్మ. అప్పుడు పులి, సరే, నేను నిన్ను నమ్ముతున్నాను, ఇంక వెళ్ళిరా అని పెద్దమ్మను వదిలిపెట్టింది. పేదరాసి పెద్దమ్మ హమ్మయ్య అనుకోని రెండవ కూతురు ఇంటికి వెళ్తుంది. పది రోజులు దాటిపోయింది, పదిహేను రోజులైపోయింది, నెల రోజులైంది, ఇంకా పెద్దమ్మ రాలేదు. పులి అడవిలో ఎదురుచూస్తూ ఉంది. రాని రాని ఇటేగా వచ్చేది, వచ్చినప్పుడు పనిపడ్తా అనుకుంది పులి. అక్కడ రెండో కూతురి ఇంట్లో పేదరాసి పెద్దమ్మ మూడు నెలల గడువు గడిచిపోయింది. తిరిగి అడవిదారిలో నుండి మూడో కూతురి ఇంటికి వెళ్లాల్సిన రోజు రానే వచ్చింది. పెద్దమ్మ మనసులో భయం మొదలైంది. తన రెండో కూతురుని పిలిచి తనకి ఇంక పులికి మధ్యన జరిగిన ఒప్పందం గురించి మొత్తం చెప్పేస్తుంది. పేదరాసి పెద్దమ్మ రెండో కూతురు కూడా చాలా తెలివైంది. వాళ్ల అమ్మని ఎలాగైనా కాపాడాలని కూతురు బాగా ఆలోచించింది. ఒక పెద్ద డ్రమ్ తెచ్చి దాంట్లో పేదరాసి పెద్దమ్మని కూర్చోబెట్టింది. దారిలో తినడానికి కావాల్సినవన్నీ పెట్టి మూత వేసి డ్రమ్ని అడవి దారిలోకి దొల్లించి వదిలిపెట్టింది. డ్రమ్ అడవి దారిలో డొల్లుకుంటూ డొల్లుకుంటూ వెళ్తుంది. లోపలి నుండి పెద్దమ్మ ఇంక తప్పించుకున్నాననే సంతోషంతో డొల్లవే డ్రమ్ డొల్లవే, డొల్లు డొల్లు అని పాడుకుంటుంది. పెద్దమ్మ డ్రమ్ అడవి మధ్యలోకి చేరుకుంది. పులి ఇదేంటి కొత్తగా ఉంది అని డొల్లుతూండే డ్రమ్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు పేదరాసి పెద్దమ్మ పాట అందులో నుండి వినబడింది. డొల్లవే డ్రమ్ డొల్లవే డొళ్ళు డొళ్ళు అని. పులికి చాలా కోపం వచ్చి పంజాతో గట్టిగా డ్రమ్ని తన్నింది. ధామ్!
అని పెద్ద శబ్దంతో డ్రమ్ పగిలిపోయింది. అందులో నుండి పెద్దమ్మ బయటపడింది. నా కళ్ళు కప్పి ఈ అడవి దాటాలనుకుంటావా? అది సాధ్యమేనా? నిన్ను ఇప్పుడే తినేస్తా అని కోపంగా పులి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళింది. పెద్దమ్మకి చాలా భయం వేసింది. ఆయన ధైర్యం తెచ్చుకుని ఆలోచించి, పెద్ద పులి, పెద్ద పులి, నేను ప్రయాణం వల్ల బాగా చెమటలు పట్టేసి ఉన్నాను. దగ్గర్లో ఒక చెరువు ఉంది. అక్కడ స్నానం చేసుకుని వస్తా. అప్పుడు హాయిగా తిందువుగాని అంది. అప్పుడు పులి, సరే వెళ్ళు అంది. పెద్దమ్మ చెరువులోకి దిగి స్నానం చేయడం మొదలుపెట్టింది. గంటైంది, రెండు గంటలైంది, రాలేదు. అప్పుడు పులికి చాలా కోపం వచ్చి పెద్దమ్మను పిలిచింది. అయినా వినిపించుకోలేదు. ఇంక సహనం నశించి పులి చెరువులో స్నానం చేస్తున్న పెద్దమ్మని తినడానికి దగ్గరికి వెళ్ళింది. అప్పటికే రెండు చేతుల్లో ఇసుక పట్టుకుని ఉంది. పులిరాగానే దాని రెండు కళ్లలో ఇసుక వేసింది. అంతే, పులి కళ్ళు కనబడక నీళ్లలో కొట్టుకుంటుండగా పెద్దమ్మ మూడో కూతురింటికి పరుగెడుతూ వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచించి సమస్యలకు తగిన పరిష్కారాలు కనుగొనవచ్చు. సమయస్ఫూర్తి అనేది ప్రతి వ్యక్తికి అవసరం. ఇది మనకు ఇబ్బందుల నుండి బయటపడడానికి, విజయానికి సహాయపడుతుంది.